మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నది ఎవరు? మంత్రుల ఫోన్ ట్యాప్ చేస్తున్నది ఎవరు? కాంగ్రెస్ పాలనలో సొంత పార్టీ వాళ్ళ ఫోన్లు ట్యాప్, నిఘా పెట్టారేమోనని మంత్రుల ఆందోళన. వరుసగా బయటకు వస్తున్న మంత్రి పొన్నం ఆడియోలు, అనుమానాలు వ్యక్తం చేస్తోన్న మంత్రి సన్నిహితులు. ఫోన్లు ట్యాప్ చేసే మంత్రి seethakkaకు సంబంధించిన ఇసుక లారీలను పట్టుకున్నారా అన్న అనుమానాలు. Phone tapping భయంతో భయ భయంలో మంత్రులు, ముఖ్య నాయకులు. సొంత మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయాల్సిన అవసరం ఏంటి? ఎవరిని కంట్రోల్ కంట్రోల్లో పెట్టు పెట్టడానికే ఇదంతా చేస్తా ఉన్నారు. ఓవైపు రాష్ట్రంలో Phone tapping కేసు హడావుడి నడుస్తా ఉంది. ఆ హడావుడిలో లోనే మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతా ఉన్నాయా అంటే చూడండి ఒకసారి. రాష్ట్రంలో Phone tapping వ్యవహారం సంచలనంగా మారింది. గత ప్రభుత్వం తమ ఫోన్లను ట్యాప్ చేసిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ప్రస్తుతం ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే మాట అంటున్నారు. ఇప్పటికే పలువురు పోలీసు అధికారులు ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ అధికారులను అరెస్టు చేశారు. ఇది రోజుకో మలుపు తిరుగుతోంది. మొదట గత ప్రభుత్వం మీద ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు అధికారుల అధికారులు Phone tapping చేసి అక్రమాలకు పాల్పడ్డారన్న లీకులు వస్తా ఉన్నాయి. ఇలాంటి సమయంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు సంచలనంగా మారాయి. Phone tapping విషయంలో ప్రస్తుత సర్కారు పైన కాంగ్రెస్ లోని కొందరు నాయకులే అనుమానాలు రేకెత్తిస్తా ఉన్నారు. ఏం జరుగుతా ఉందన్నది ఒకసారి ఇక్కడ చూడండి. రాష్ట్రంలో గత ప్రభుత్వం ఫోన్ ట్యాప్ చేసిందని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలు పరిశీలిస్తే ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే పని చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీలోని కొందరు నాయకులే ఈ అనుమానాలను వ్యక్తం చేస్తుండడం ఆసక్తికరంగా మారింది. అది కూడా ప్రభుత్వంలో కీలక పదవుల్లో ఉన్న వ్యక్తులపైనే Phone tapping అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర మంత్రి ponnam prabhakar సంబంధించి కొద్ది కొద్ది రోజులుగా వరుసగా ఆడియోలు లీక్ అవుతున్నాయి. ఇప్పటికి రెండు మూడు సార్లు ఆయన మాట్లాడిన కాల్స్ బయటపడ్డా బయటకు వచ్చాయి. సొంత పార్టీ కార్యకర్తలతో మాట్లాడిన ఆడియోలు బయటకు వచ్చాయి. కార్యక అధికారులతో మాట్లాడిన ఆడియోలు సైతం బయటకు వచ్చాయి. ఇలా వరుస పెట్టి ఆడియోలు పబ్లిక్ లోకి వస్తుండడం పైన ఆయన సన్నిహితులే అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎవరో తమ ఫోన్లపై నిఘా పెట్టారని, ట్యాప్ చేస్తున్నారని, కావాలనే తమ నాయకుడి ఆడియోని ఆడియోలు బయటకు వదులుతున్నారని ఆరోపిస్తున్నారు. మరో మంత్రి seethakka విషయంలోనూ ఇదే జరిగింది ఇదే జరిగిందని తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం ఉమ్మడి జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇసుక లారీలు పట్టుబడ్డాయి. అవి seethakkaకు చెందినవిగా ప్రచారం జరిగింది. ఈ వ్యవహారంలో seethakka పిఏ పేరు బయటకు వచ్చింది. అయితే వాస్తవానికి రాష్ట్ర మంత్రికి చెందిన లారీలు పట్టుకునే సాహసం పోలీసులు చేయరు. కానీ ఇక్కడ స్వయంగా మంత్రి పిఏ ఫోన్ చేసి తమవేనని చెప్పినా పోలీసులు వదలలేదని అక్కడున్న వారు చెప్పారు. స్వయంగా సిపి ఇందులో జోక్యం చేసుకుని లారీలను సీజ్ చేశారు. లారీల కదలికలను గుర్తించినందుకు గుర్తించేందుకు seethakkaతో పాటు ఆమె చుట్టూన్న వారి ఫోన్ల పైన నిఘా పెట్టారని మంత్రి మంత్రి సన్నిహితులు సందేహం వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇప్పటి వరకు ఆ ఇసుక లారీల గురించి seethakka ఎక్కడ కూడా పల్లెత్తి మాట మాట్లాడలేదు. ఇదే ఇసుక లారీలకు సంబంధించి మాట్లాడేందుకే మనమే దాడులు చేశారు. ఇక చివ చివరకు seethakka కు అత్యంత సన్నిహితురాలిగా పేరున్న తస్లీమా అనేటువంటి సబ్ రిజిస్ట్రార్ను ఏసీబీ కేసులో అరెస్టు చేయడం వెనకాల కూడా ఇలాంటి వ్యవహారం నడిచినట్టుగా తెలుస్తోంది. మరికొందరు మంత్రుల పరిస్థితి ఇలాగే ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గత ప్రభుత్వము తమ ఫోన్లను ట్యాప్ చేయించిందని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. కానీ ఇప్పుడు ఏకంగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఉన్న సమయంలోనూ సొంత పార్టీ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే మంత్రులు తోకజాడించకుండా ఉండేందుకు, వారిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు పార్టీ పెద్దలు వారి ఫోన్ల మీద ఈ విధంగా నిఘా పెట్టారన్నటువంటి ప్రచారము జోరుగా జరుగుతా ఉన్నది. ఇది అసలు కథ. అసలు కథ ఏంటంటే, అసలు మీరు చూస్తూ ఉంటే ponnam prabhakar సంబంధించినటువంటి ఆడియోలు గత గత వారం పది రోజుల నుంచి వరుస పెట్టి వస్తూ ఉన్నాయి. అసలు మరి మనము ఒకసారి ఎంక్వైరీ చేసినప్పుడు అటు సైడ్ నుంచి మాట్లాడిన వాళ్ళు ఏమైనా ఆడియో రిలీజ్ చేశారంటే లేదు లేదు మేము చేయలేదు అంటారు. మంత్రి ఎట్లా స్వయంగా మంత్రి మాట్లాడాడు కాబట్టి ఆయన ఫోన్ నుంచి ఆడియో లీక్ అయ్యేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ఆడియోలు? ఏడు నుంచి వస్తున్నాయి ఈ ఆడియోలు? ఈ ఒకసారి ఆ ఆడియోలు కూడా మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఏడ ఉన్నాయి? ఫస్ట్ ఏ ఆడియో అంటే ఒక ఈ ఆడియో, ఏది ఇది కదా, ఫస్ట్ ఈ ఆడియో బయటకు వచ్చింది.
ఎంఆర్ఓ గారు,
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? ponnam prabhakar, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను
వీడియో
ఇప్పుడు ఏమో మాట్లాడేది ఒక ఎంఆర్ఓ తోటి. ఎంఆర్ఓ మంత్రి మాట్లాడిన ఆడియోను బయటకు రిలీజ్ చేసే సాహసం చేస్తుందా? రెండు వందల శాతం చెయ్యదు. ఎందుకంటే ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగి, అట్లా బయటికి పోతే హండ్రెడ్ పర్సెంట్ అటో ఇటో అయిపోయి ఆమె ఉద్యోగానికి ఎఫెక్ట్ వచ్చేట ఒక అవకాశం ఉంటుంది. దట్టు ఆయన ఆ జిల్లా మంత్రి కాబట్టి ఒకవేళ ఎంఆర్ఓ కనుక అలాంటి ఆడియో రిలీజ్ చేసి ఉంటే ఏ విధంగానైనా పగబట్టి ఏ విధంగానైనా కానీ ఆమెను ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే పోస్టింగ్ మార్చడము, లేకపోతే ఇంకెక్కడికి పోయడము, ట్రాన్స్ఫర్లు చేపించడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే హండ్రెడ్ పర్సెంట్ ఆమె ఆడియో రిలీజ్ చేసేటువంటి సాహసం చేయనే చేయదు, చేయనే చేయదు. మరి ఈ ఆడియో ఎట్లా బయటకు వచ్చింది? ఏ విధంగా బయటకు వచ్చింది? దేనికోసం ఎవరిని బదనాం చేద్దామని వచ్చింది బయటి?
ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్.
ఆ, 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 మాధవి, ఆ, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్.
అది ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ లక్ష్మి.
అవును అవును సార్.
ఆ, మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు ఇంతకుముందు
లేదా చెప్పాను, మళ్ళీ మళ్ళీ దృష్టిలో పెట్టే లేదు. ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నా, ఎంఆర్ఓ గారు
ఆ, సార్.
సార్ సార్.
మొన్నటి దాకా హుజురాబాద్ ఎమ్మెల్యే etela rajendhar
ఇప్పుడు బేసిక్గా ఆడియో ఒక ఫోన్ నుంచి రికార్డ్ చేసి ఇస్తే అంటే అవతల వ్యక్తి మాట్లాడే వాయిస్ ఒక తీరుగా ఉంటుంది, వీళ్ళు మాట్లాడే వాయిస్ ఒక తీరుగా ఉంటుంది. మీరు ఇక్కడ వాయిస్ని అబ్జర్వ్ చేస్తే రెండు సేమ్ సీక్వెన్స్లో ఉన్నాయి. అంటే ఒకటి లో కానీ ఒకటి హై కానీ లేవు. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, రెండు సేమ్ సీక్వెన్స్లో ఉన్నాయి, సేమ్ ఆడియో లెవెల్స్లో ఉన్నాయి అన్నమాట. అంటే ఇక్కడ ఏం దీన్ని బట్టి ఏం అర్థమవుతా ఉంది? ఫోన్ని ట్యాప్ చేసిర్రు. ponnam prabhakar గౌడ్ ఫోన్ని ఈ ప్రభుత్వమే ట్యాప్ చేస్తూ ఉందన్నటువంటి అనుమానాలు సహజంగానే వస్తాయి. ఇప్పుడు ఈ ఆడియో కాల్ వింటే మీరు వినండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఉంటే ఎమ్మెల్సీ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి గారు గెలిచారు మీరు.
ఇంకో ఇది సేమ్ వేవ్ లెంత్ ఉంది, అగో అది కూడా సేమ్ వేవ్ లెంత్ ఉంది
అవును సార్, అవును
ఇప్పుడు మేము మా వాడికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా కంటెస్టెడ్ క్యాండిడేట్ ప్రణవ్.
అది.
సార్.
సో కాబట్టి ఈ విధంగా ఆడియోలు సేమ్ ఆడియో లెవెల్లో ఉన్నాయి. ఒకవేళ మనం ఒక ఫోన్ నుంచి రికార్డ్ చేస్తే మనం మాట్లాడే వాయిస్ అంటే రికార్డ్ చేస్తున్నటువంటి ఫోన్ నుంచి మాట్లాడేటువంటి వాయిస్ ఒక తీరుగా ఉంటుంది, అవతల వ్యక్తి మాట్లాడుతున్నటువంటి వాయిస్ ఒక తీరుగా ఉంటుంది, అంటే కొంత డిఫరెన్స్ కనపడుతుంది. కానీ ఇక్కడ ఎట్లా కనపడతా ఉంది, ఇక్కడ ఎట్లా ఉంది, ఇది సేమ్ యాస్టిస్గా ఆడియో వేవ్ లెంత్లు ఆడియో స్పష్టంగా వినపడేటువంటి విధానము సేమ్ ఉందన్నమాట. అంటే ఇక్కడ దీన్ని బట్టి అర్థమైపోతా ఉంది ఈ ఫోన్ ట్యాప్ అయినట్టుగా. ఇక ఇంకో మరొక ఫోను, ఇగో
నా అమ్మ తిరుపతి కూడా సార్. అమ్మని కూడా తిరుపతి కూడా సార్ నేను.
సేమ్ ఇది కూడా అంతే చూడండి
చెప్పండి.
ఇప్పుడు మీ అమ్మ గుర్తు వస్తున్నారు కదా,
అవును,
అది స్కూల్లో అది బయట గవర్నమెంట్ ల్యాండ్స్ బొచ్చెడు ఉన్నాయి స్కూల్లో. అది
ఎందుకు ఇచ్చారు పర్మిషన్? బుద్ధి లేదా వేదనా కొడుకులకు ఇంతకుముందు ఇచ్చినప్పుడు
ఇది. సో ఈ ఆడియో కూడా ఎందుకు బయట పెట్టిర్రు, దేనికోసం, ఇవన్నీ నేను చెప్తా ఇప్పుడు. దేనికోసము ponnam prabhakar ఆడియోలే ఎందుకు బయట పెడతా ఉన్నారు అనేది కూడా నేను చెప్తా ఇప్పుడు.
ఇచ్చి నేను తీసుకున్నా పర్మిషన్.
ఇంకో ఇది కూడా సేమ్ ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత మళ్ళా అదే కార్యకర్తకు ponnam prabhakar ఫోన్ చేసి, ఈయన ఫోన్ చేసి మాట్లాడినటువంటి ఆడియో కూడా రిలీజ్ చేసారు నిన్న.
ఇప్పుడు నేను వేరే వేరే పార్టీలో కూడా నా కుల మనిషి వచ్చామని నేను ఓటేసి నేను గెలిపించుకున్నా. కానీ నేను మాట్లాడితే గుద్దబొక్క రా ఎంత అంటే నిన్న మా
ఏ నిన్ను కాదు, నిన్ను కాదు ఆపటాన్ని నిన్నెందుకంటేనే కులం కూడా మళ్ళీ ఫోన్ చేసినా ఎందుకు చేసినా నిన్నంటే ఎవరన్నా ఏదో అరే నిన్నెందుకంటే ఆపటం అంటున్నా.
మా గుద్ద నాకు ఎంత బాధ అనిపించాలి. ఇప్పుడు ఆపడం లే, నీ ఇప్పుడు నా ఆపడం.
ఆపుతా ఆపుతా ఇప్పుడు అన్న అన్న ఏనో నువ్వు నా కులం.
ఉమ్.
చూడండి సేమ్ ఆడియో వేవ్ లెంత్లు. మరి దేనికోసము ఇప్పుడు ponnam prabhakar ఆడియోలను దేనికోసం చేస్తా ఉన్నాడు, దేనికోసము పొన్నం ప్రభాకర్ని ఎందుకు టార్గెట్ చేసి, దేనికోసం పొన్నం ప్రభాకర్ని ఆయన ఆడియోలు బయట పెట్టి ఎందుకు ఈ విధంగా పలచనేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఏంటంటే ponnam prabhakar ఈ ఈ పొన్నం అంటే ఆయన తెలంగాణ పోరాటంలో, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, లేకపోతే ఆ బిల్లు పాస్ కావడానికి పార్లమెంట్లో కొట్లాడిన దాంట్లో కావచ్చు కీలక పర్సను. ఈయన కాంగ్రెస్కి నమ్మినటువంటి వ్యక్తి, ఫక్తు కాంగ్రెస్ వాది. ఇప్పుడు ఇంకొక ఆయన ఉన్నాడు, ఎవరు? ఇదే గౌడ సమాజ్ సంబంధించినటువంటి ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఏదో ఎలాగో మధుయాష్కి గౌడ్ ఉన్నాడు, మంచి గౌడులలో కొంత పెద్ద లీడరు కాంగ్రెస్ పార్టీలో. కానీ ఆయనను పూర్తిగా పక్కకు పెట్టి ఎల్బీ నగర్లో కావాల్సుకొని ఆయన మీద కొంత అది జరిగేసి ఆయన ఓడిపోయిండు. అక్కడ ఎల్బీ నగర్ ఓడిపోయిండు. ఎమ్మెల్సీకి ఆయన అర్హుడైనా కానీ ఎక్కడ కూడా ఆయన ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయలేదు. అందుకనే టార్గెట్ గౌడ్గా నడుస్తూ ఉందన్నమాట తెలంగాణ రాష్ట్రంలో ఈ రెడ్ల రెడ్ల పాలన. రేవంత్ రెడ్డి గౌడను ఏ విధంగా టార్గెట్ చేసిండు చూడండి. ఇక ఈయననే ఇప్పుడు ఈయన గెలిచిండు కాబట్టి తప్పకుండా మినిస్టర్ చేయాల్సి వచ్చింది, ఈయన మినిస్టర్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మధుయాష్కి గౌడు మధుయాష్కి గౌడు ఓడిపోయిండు, ఆయనకు ఎమ్మెల్సీ అవకాశం ఉన్నా కానీ ఇయ్యలే. కానీ ఇదే నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి మహేష్ కుమార్ గౌడ్, ఈ మహేష్ కుమార్ గౌడ్కి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు మినిస్ట్రీ ఇవ్వాలి, మినిస్ట్రీ ఇవ్వాలి ఈయనకు. ఈయనకు మినిస్టర్ ఇవ్వాలంటే ఏం చేయాలి? ఈయనకు మినిస్టర్ ఇవ్వాలంటే ఈయనని పొన్నంని ఆ దాంట్లో నుంచి పీకేయాలి, దాంట్లో నుంచి తీసి పక్కన పెట్టాలి. సో కాబట్టి పొన్నంని పక్కన పెడితేనే మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి ఇవ్వాలి. మహేష్ కుమార్ గౌడ్ ఎవరు? రేవంత్ రెడ్డికి ఇక మనము చెంచా అని చెప్పవచ్చు ఈజీగా. అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తే అది తూచా తప్పకుండా, అక్షరం పొల్లు పోకుండా, ఎక్కడ కూడా ఎలాంటి అది కాకుండా రేవంత్ రెడ్డి ఏం చెప్తే అది చేసేటువంటి వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఎవరైనా ఏమైనా మాట్లాడితే కేసులు పెట్టే దాంట్లో, కంప్లైంట్ ఇచ్చే దాంట్లో మహేష్ కుమార్ గౌడే ఉంటాడు. మొత్తంలో మహేష్ కుమార్ గౌడ్ అనేటువంటి వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదన్నా గీ పనికి, మంచి పనికి, గౌడ్ల కోసం పనికొచ్చే పని చేసాను చూపిరి ఏముండదు. ఎంతసేపు ఉన్న రేవంత్ రెడ్డికి, ఈ త్రిబుల్ ఆర్ అనేటువంటి రేవంత్ రెడ్డికి కేవలము ఆయన మీద ఈగ వాలకుండా, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడకుండా చూసుకోవడానికి మాత్రమే ఒక బానిస లెక్క, ఒక కట్టు బానిస లెక్క, ఒక చెంచా లెక్క ఉంటాడు ఈ ఈ వ్యక్తి. కాబట్టి వీళ్ళిద్దరిని, ఈయననేమో కొంత ఏఐసిసి మనిషి, అంటే ఫక్తు కాంగ్రెస్ వాది, ఎవరు? మధుయాష్కి గౌడు. ఇట్లా పొన్నం కూడా కాంగ్రెస్ వాది, బిల్లు పాస్ కావడంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఎంతో కొంత పాత్ర పోషించినోడు. కాబట్టి వీళ్ళని పక్కన పెట్టాలి, ఎప్పటికైనా వీళ్ళు రేవంత్ రెడ్డికి డేంజర్గా అవుతారు. కాబట్టి ఈయనను ఆల్రెడీ పక్కన పెట్టిండు. ఎమ్మెల్సీ ఈ అవకాశం ఈయనకి ఇచ్చేది ఉన్నా, ఈయనకి ఎమ్మెల్సీ ఇవ్వాల్సినటువంటి క్యాపబుల్ పర్సన్ అయినా కానీ ఈయనకి ఇవ్వకుండా మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చారు. ఎందుకంటే మహేష్ కుమార్ గౌడు టీడీపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, టీడీపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, టీడీపీ సంబంధించినటువంటి మనిషిని రేవంత్ రెడ్డితో పాటు వచ్చినమాట ఇళ్ళకు. సో అట్లా ఈ విధంగా ఈయనను మహేష్ కుమార్ గౌడ్ని మినిస్టర్ చేయడం కోసము ఈ విధంగా కుట్ర చేసి ఈ విధంగా కంట్రోల్లో పెట్టుకుంటా ఉన్నాడు అనమాట. ఒకవేళ మనుషులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈయన ఏం చేసినా కానీ అది మన రేవంత్ రెడ్డికి ఈజీగా తెలిసిపోయే విధంగా నడుస్తూ ఉంది వ్యవహారం. సేమ్ ఇలా ఇదే ఇదే వ్యవహారంలో సేమ్ ఇప్పుడు seethakka వ్యవహారంలో కూడా, seethakka కూడా ఎందుకు seethakka ని మరి రేవంత్ రెడ్డి టార్గెట్ చేసిండు, దేనికోసం టార్గెట్ చేసిండు seethakka? seethakka ని ఎందుకు టార్గెట్ చేసిండు అయ్యా అంటే, రాహుల్ గాంధీ తెలంగాణకు యాత్ర కోసం వచ్చిండు. రాహుల్ గాంధీ seethakkaకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిండు. ఆయన పాదయాత్రలో, ఆయన జోడో యాత్రను బోడో యాత్రను పెట్టిండు కదా, ఆ యాత్రలో రాహుల్ గాంధీ seethakkaను పిలిపించుకొని చాలాసేపు ఆమెతోటి వాక్ చేసిండు, చాలా ఆమెకు ఇంపార్టెన్స్ ఇచ్చిండు. ఈ విషయం కాస్త మన త్రిబుల్ ఆర్ మైండ్లో పడ్డది అనమాట. అంటే రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ ముంగల్లో వెనకాలను పెట్టుకోరు మీరు, అది ఆ మధ్యలో అప్పుడు రండా అన్నాడు కదా, గట్ గట్లాంటి పదం. సో కాబట్టి ఈ త్రిబుల్ ఆర్కి మైండ్లో పడ్డది. ఏం చేసిండంటే ఈమె ఎట్టి పరిస్థితుల్లో జీరో చేయాలి, ఈమెను జీరో చేయాలి. కాబట్టి మొదటి నుంచి కూడా ఆమె పట్ల కొంత ఒక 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 కన్నేసి పెట్టాడు అనమాట. ఎంత ఎంత శల్య అయినా కానీ తన కుర్చీ కిందికి పద నీళ్లు తీసుకొచ్చేటువంటి పని చేస్తే ఊకుంటాడా రేవంత్ రెడ్డి? అసలు ఊకోడు. కాబట్టి ఈమె గెలిచింది, మినిస్టర్ అయింది. మినిస్టర్ కూడా ఆమెకు వేరే పొజిషన్ ఇస్తారని చెప్పేసి అందరూ అనుకున్నారు, హోంశాఖ కానీ అట్లాంటిది కానీ అట్లాంటిది అలే మళ్ళీ సేమ్ అదే పంచాయతీరాజు అదొకటి ఇచ్చి ఆమెను అక్కడ కూర్చోబెట్టారు. అయితే ఇచ్చినా కానీ ఈమె మీద ఆల్రెడీ ఫోకస్ పెట్టిండు. ఫోకస్ పెట్టి ఏం చేసిండు అయ్యా అంటే ఈమె పిఏలు, పిఆర్ఓలు ఇట్లాంటి వాళ్ళందరినీ ఫోకస్ చేసి ఈమెకు సంబంధించినటువంటి ఇసుక లారీలను ఏడు, మొత్తం ఏడు ఇసుక లారీలను ఇసుక లారీలను అది చేసిర్రు. భద్రాచలం దగ్గర పట్టుకొని ఈ ఇసుక లారీల విషయంలో ఆమె పాత్ర విషయంలో గట్టిగా ప్రజల్లోకి తీసుకుపోయారు. మళ్ళీ ఇదే ఈ ఈ ఈ వ్యవహారాన్ని రాసింది కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఇది ఎవరిది? ఇది ఎన్టీవీ, ఇది ఎవరిది? ఇది ఈ ఛానల్ ఎవరిది? ఇక వి సిక్స్ మీద వి సిక్స్లో వార్తలు, వెలుగులో వార్తలు, టీవీ ఫైవ్లో వార్తలు, మహా న్యూస్లో వార్తలు, ఇట్లాంటివన్నీ ఛానళ్ళల్లో పెట్టి seethakka పిఏ అల్లా ఉన్నాడు, ఈమెకేం సంబంధం లేదు, పిఏనే ఉన్నాడు, పిఏనే ఉన్నాడు అనేటువంటి చర్చ బాగా చేసిర్రు. దానివల్ల ఏం జరిగిందంటే ఈమెకు seethakka కు ఎంత డ్యామేజ్ కావాలనో అంత డ్యామేజ్ అయ్యిందనమాట. సో ఇప్పుడు ఆమెకు అర్థమైపోయి ఉంటుంది. అంటే ఈ దీంతో పాటు ఇప్పుడు తస్లీమా అంటే ఆమె కూడా మొన్న అది అయింది కదా, చూసిరా మీరు? ఈ తస్లీమా అంటే ఆమె కూడా ఏసీబీ కేసులో అరెస్ట్ అయింది. అంటే బేసిక్గా తస్లీమా అంటే ఆమె పెద్ద కల్పిట్టు, ఆమె ఏదో సేవ చేస్తుంది ఏదో అనేటువంటి ఒక ముసుగులో వందల కోట్లు సంపాదించినటువంటి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ములుగు వాళ్ళు చెప్తున్నటువంటి మాటనే ఇది. ఆమె ఆమె కేసులు కూడా నాకు దగ్గరకు రెండు మూడు వచ్చినాయి అప్పట్లో. ఎంత అంటే ఆమె ఆమె ఎట్లా చేస్తా అంటే భూమి ఏదైనా లిటికేషన్ ఉంది అంటే ఇంకా ఆమె కాసుల పంటనే. ఆమె చేసిన రిజిస్ట్రేషన్ ఎట్లుంటాయంటే అది ఆ ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉంటుంది, ఆ ల్యాండ్ కమర్షియల్ ల్యాండ్ కింద పట్ట ప్లాట్లు వేసి అమ్మేస్తుంది. సో అది తెలుస్తుంది ముందే ఆమెకు. తెలియంగానే ఇది ఇట్లా ఉంది కదా అని చెప్తే ఇంకా వాళ్ళు సంచుల మూటలు తీసుకొస్తారు, ఈమె సంతకాలు పెట్టేసి రిజిస్ట్రేషన్లు వేస్తున్నటువంటి ఆరోపణలు ఆమె మీద కోకొల్లలు. సో కాబట్టి అలాంటి చేస్తూనే ఆమె దొరికిపోయింది అడ్డంగా. సో ఇట్లా seethakka మీద కూడా టార్గెట్ చేసి ఈ విధంగా జరిపిస్తున్నటువంటి వ్యవహారం. మరి మంత్రుల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేస్తున్నావు రేవంత్ రెడ్డి? మీ సొంత క్యాబినెట్లో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్లు ఎందుకు ట్యాప్ అవుతున్నాయి? ఎందుకు ఆడియోలు బయటకు వస్తున్నాయి? ఎట్లా బయటకు వస్తున్నాయి? ఇది కదా అసలు కథ. మరి ఇప్పుడు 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 ఎవరు చేయాలి దీని మీద ఫోన్ ట్యాపింగ్?